Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను ప్రసాద్. పవన్ మాట చెప్తే వినాల్సిందే, లేకపోతే ఏం జరుగుతుంది? మాట వినాలి, ఇప్పుడు ఇదే ట్రెండింగ్లో ఉంది. జనసేన అధినేత pawan kalyan ఎప్పుడైనా సరే ఒక మాట మాట్లాడితే అది ఒక సెన్సేషన్. అది రాజకీయంగా కావచ్చు, సినిమా పరంగా కావచ్చు. ఆయన మాట ప్రభావం ఆ విధంగా ఉంటుంది. ప్రధానంగా యువత పట్ల ఎంత ఆకర్షణీయంగా ఉంటుంది అని అంటే ప్రతి ఒక్కరు కూడా ఆయన్ని ఫాలో అయిపోతారు. అందుకనే సినిమాల్లో కూడా ఆయనకి తగినట్టుగా డైలాగ్స్ ఉంటాయి. ఆయన ట్రెండ్ ఫాలో అవ్వరు, ట్రెండ్ సెట్ చేస్తారు. ఇట్లా ఉదాహరణకు చెప్పాను అనమాట. ఇప్పుడు pawan kalyan గారి గురించి ఈ మాటలన్నీ కూడా ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుందంటే, సంక్రాంతి సందర్భంగా హరహర వీరమల్లుకు సంబంధించి మాట వినాలి అని చెప్పేసి ఒక చిన్న ప్రోమో అయితే రిలీజ్ చేశారు.
వీరమల్లు మాట చెప్తే వినాలి.
ఇక అంతే, ఇక సోషల్ మీడియా బ్లాస్ట్ అయిపోద్ది అనమాట. pawan kalyan గారి గురించి ఏ చిన్న పోస్ట్ పెట్టినా చాలు. నేను మీకు అందుకే గత వీడియోస్లో నేను చాలాసార్లు చెప్పాను, pawan kalyan గారి సినిమా అంటే ఏదో పెద్ద స్క్రిప్ట్ పెట్టి ఏం అవసరం లేదు, ఆయన కటౌట్ పెడితే నడిచిపోద్ది అనే టైప్లో. అట్లాగే ఆయన మాటకి అంత విలువ ఉంటుంది కాబట్టి నేను సంక్రాంతి సందర్భంగా కూడా ఒక వీడియో pawan kalyan గారికి రిక్వెస్ట్ చేసి పెట్టాను, ఇది యువతకి యాక్సిడెంట్ జరుగుతుంది దాని పట్ల, కాబట్టి మీరు మాట్లాడాలి అని చెప్పేసి. సో ఇప్పుడు అవన్నీ ప్రక్కన పెడితే మాట వినాలి, ఇది ఈ హరహర వీరమల్లుకి సంబంధించిన లిరిక్ ప్రోమో రిలీజ్ చేశారు. సో ఈ కామెంట్ అంటే ఈ డైలాగ్ ఉంది కదా, వినాలి, మాట వినాలి అనేది, ఇది ఎవరిని ఉద్దేశించి ఉంది అన్నట్లుగా ఉంది చెప్పండి. ఇప్పుడు ఆయన రాజకీయ పరంగా ఉన్నారు కాబట్టి ప్రజలను ఉద్దేశించి అన్నారనుకోవాలా? ఎందుకంటే ఆయన చేసిన ఒకే ఒక్క మాట ముందు ఏదైతే అప్పటి పార్టీ ఆవిర్భావ దినోత్సవం 2022లో ఇప్పటంలో జరుగుతున్నప్పుడు ఆయన ఒక మాట చెప్పారు, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వను అని. ఆ ఒకే ఒక్క మాట, ఆ ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వను అంటే అది ఎంత దూరం తీసుకువెళ్ళిందో చూడండి. ఆయన చెప్పిన మాట ఎవరన్నారు అప్పుడు? చంద్రబాబు నాయుడు గారు అన్నారు. అట్లాగే BJP నాయకత్వం, కేంద్ర నాయకత్వాన్ని కూడా ఒప్పించగలిగారు. సో ఆ మాట విన్నారు కాబట్టి ఏం జరిగింది? కూటమి బ్రహ్మాండంగా అధికారంలోకి వచ్చింది. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారికి పలుమార్లు సూచనలు చేశారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజున కూడా pawan kalyan గారు చెప్పారు, శుభాకాంక్షలు తెలుపుతూ ప్రజలు మిమ్మల్ని నమ్మి మీకు అధికారం కట్టబెట్టారు, మంచి పాలన అందించండి అని చెప్పేసి అని కూడా చెప్పారు. విన్నారా? వినలా. పోనీ అంతెందుకు, ఇంకా చాలా ఉన్నాయి. pawan kalyan గారి మాట చెప్పిన తర్వాత వినాలి అని ఎందుకు అంటున్నారు అనేది కూడా చాలా చాలా జాగ్రత్తగా మనం వినాలి. ఆ ఒక్క పదమే ఎంత వాల్యుబుల్ వర్డ్ అంటే కావాలని అదే సంక్రాంతికి ఎందుకు విడుదల చేశారని కూడా మనం ఆలోచించాలి. సో ఇప్పుడు ఆ రేషన్ బియ్యానికి సంబంధించింది కూడా ఎంత కుంభకోణం జరిగింది అని చెప్పేసి ఆయన వారాహి యాత్ర సందర్భంగా కాకినాడలో చేసిన కామెంట్స్ ఏమైంది? కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ సివిల్ సప్లైస్ మినిస్టర్ గా ఉన్నటువంటి నాదెండ్ల మనోహర్ గారే గోడౌన్ల పైన తనిఖీలు నిర్వహించి ఎన్ని వేల మెట్రిక్ టన్నులు మిస్ అయినాయి, ఎన్ని అక్రమంగా తరలించేశారనేది బయట పెట్టారుగా. అఫ్ కోర్స్ ఇంకా కొనసాగుతానే ఉంది, దర్యాప్తులో ఉంది. అలాగే పేర్ని నానికి సంబంధించిన ఎపిసోడ్, ఆయన అక్రమ రేషన్ బియ్యాన్ని ఏం చేశారు, ఏంటి, ఆ గోడౌన్ల నుంచి బియ్యం ఎలా మాయమైపోయినాయి, ఇదంతా కూడా. ఇక ప్రధానంగా ఏంటి అంటే చంద్రబాబు నాయుడు గారు అట్లాగే BJP నాయకులు ఏ విధంగా విన్నారు ఆల్రెడీ ఇందాక చెప్పాను కదా. సో pawan kalyan గారి మాట చెప్పడం ఇక్కడ టీడీపీ BJP నాయకుల కంటే కూడా ప్రజలు విన్నారు. ప్రజలు ఏదైతే 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన స్లోగన్ ఉంది కదా, రావాలి జగన్ కావాలి జగన్, అది పొలిటికల్ గా బాగా వర్కౌట్ అయింది ఇది 2019 ఎన్నికల్లో. సో ఆ సమయం కాస్త మరి ఇచ్చిన అవకాశాన్ని మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా ఉపయోగించుకున్నారు ఏంటి అనేది ప్రజలు అర్థం చేసుకున్నారు. కాబట్టి మొన్న జరిగిన ఎన్నికల్లో మాత్రం pawan kalyan గారి హవా కొనసాగింది. ఆయన పదే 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 ప్రజలకి హెచ్చరిస్తూ అనేక మార్లు చెప్పడం జరిగింది, రాష్ట్రంలో ఏం జరుగుతుంది, మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతే ఏం జరుగుతుంది అని చెప్పేసి ఏదైతే ఆయన చెప్పిన దానికి ప్రజలందరూ కూడా కన్విన్స్ అయ్యారు. ఆ కన్విన్స్ అయ్యారు కాబట్టే 175కు 164 స్థానాలని కూటమి గెలుచుకోగలిగింది. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వను అని ఏదైతే ఆయన చెప్పారో అది కట్టుబడి ప్రజల ముందు దాని గురించి ఉన్నారు. దాన్ని ప్రజలు కూడా ఆమోదించడం ఆ యొక్క విజయానికి మూల కారణమైంది. ఇక దాని తర్వాత మరికొన్ని అంశాలు ఉన్నాయి. అవి ఏంటి అంటే, ఏదైతే ఇటీవల వచ్చిన పుష్ప 2 ఆ సినిమాకి సంబంధించిన ఎపిసోడ్, ఆ ఎపిసోడ్లో చూసారుగా ఆ సినిమాకి సంబంధించి ఎంత రచ్చ జరిగిందో. సరే, సినిమా హిట్టా ఫ్లాపా కలెక్షన్ ఏంటి అదంతా పక్కన పెట్టేద్దాం. ఇక్కడ allu arjun గారు మరి ఏ విధంగా ఆయన వ్యవహరించిన తీరు, ఆ సంధ్య థియేటర్ ఎపిసోడ్, దాని తర్వాత pawan kalyan గారు ఈ మధ్య కాలంలోనే దానిపైన స్పందించడం, బహుశా ఇమీడియట్ గా వెళ్ళి వాళ్ళని పరామర్శించి ఉంటే బాగుండేది అని చెప్పేసి అనటం, ఇది ఒక విధంగా చెప్పాలి అంటే pawan kalyan allu arjun ఫ్యాన్ వారు అంటే అసలు కరెక్ట్ కాదు అది కూడా. ఎందుకంటే mega fans versus Allu Arjun fans అంటే allu arjun ఫ్యాన్స్ ఎక్కడ ఉంటారు, చిరంజీవి గారి ఫ్యాన్సే, pawan kalyan గారి ఫ్యాన్సే కదా. అది ఆయన చెప్పిన మాటే, మనం మీరు చెప్పింది కాదు, అది నగ్న సత్యం కూడాను. అల్లు అర్జున్కే సెపరేట్ ఫ్యాన్ బేస్ ఏమి కొత్తగా వచ్చింది ఏమి ఉండదు కదా. కాకపోతే ఏంటి అంటే ఎక్కడో కొంతమంది సోషల్ మీడియాలో మరి రెచ్చగొట్టే పరంగానే ఏదో కానీ ఈ విధంగా అది చిచ్చు అయితే రేగింది. కానీ ఇక్కడ ప్రధానంగా ఏంటి అంటే ఇటీవల జరుగుతున్న కొన్ని కామెంట్స్ వస్తున్నాయండి అంటే ఆయన చెప్పిన వినట్లేదు, అది ఇది ఏదో అనుకుంటా ఉన్నారు. సరే, వినాలి అనే పదం ఏమైనా సరే పోనీ allu arjun ఉద్దేశించి ఏమైనా అన్నారా, అది కూడా ఆలోచించాలి. ఎందుకంటే ఈ పుష్ప 2 సినిమా వలన తీవ్రంగా వచ్చేసింది విభేదాలు అన్నట్లుగా అన్నారు. కానీ దీనివల్ల ఏమవుతుంది, ఇప్పుడు ఒకవేళ ఇదే కంటిన్యూ అయింది అనుకోండి, ఫిల్మ్ ఇండస్ట్రీకి మంచిది కాదు కదా. ఇప్పుడు ఒకరి సినిమా మీద ఒకరు, ఒకరి సినిమా మీద ఒకరు ఇట్లా నెగిటివ్గా పబ్లిసిటీ చేసుకుంటే దానివల్ల ఏంటి లాస్ అక్కడ? తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి లాస్. ఓ ప్రక్కన తెలుగు సినిమా ఇండస్ట్రీ ప్రపంచ స్థాయికి ఎదుగుతా ఉన్న తరుణంలో ఇక్కడెక్కడ లోపల కుమ్ములాటలు జరుగుతూ ఉంటే దీన్ని బట్టి ఏమనుకోవాలి, అది అర్థం చేసుకోవాలి. ఇప్పుడు పుష్ప అంటే పుష్ప వలన పుష్ప 2కి హైప్ ఉంది. తర్వాత సినిమా allu arjun తర్వాత సినిమా ఎలా ఉంటుంది? అప్పుడు మెగా ఫ్యాన్స్ దూరం పెట్టారనుకోండి, అంతే కదా. కాబట్టి ఇక్కడ మనం గమనించవలసిన అంశాలు అనేక రకాలు ఉన్నాయి. అట్లాగే ఇంకో కీలకమైన అంశం కూడా ఉందండి. ఏదైతే ఆ సమయంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చిరంజీవి గారు మరి ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించిన దాని గురించి మాట్లాడటానికి వెళ్ళినప్పుడు చిరంజీవి గారు చేతులు జోడించి మాట్లాడారు. ఆ విషయం మాత్రం pawan kalyan గారికి బాగా కలిసివేసింది. ఆయన ఇప్పటికీ బాగా హర్ట్ అయి ఉన్నారు. ఆయన గుర్తొచ్చినప్పుడల్లా ఆయనకి ఒక విధంగా చెప్పాలంటే బీపీ సర్రమని రైజ్ అయిద్దేమో కానీ ఆయన మాట్లాడుతుంటే ఆ విధంగా కనపడుతుంది. అప్పట్లోనే pawan kalyan గారు అన్నారు ఏమని, అది రిపబ్లిక్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో అనుకుంటా, అప్పుడు సాయి ధరమ్ తేజ్ యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్ వేసి ఉన్నారు. పవన్ అక్కడికి వెళ్ళి అప్పుడు అన్నారు ఏంటి అంటే, చిరంజీవి గారికి చెప్పండి, అంత ఇదిగా చేతులు జోడించి బతిలాడాల్సిన పనేం లేదు అని చిరంజీవి గారికి చెప్పండి అని చెప్పేసి ఫ్యాన్స్ ఉద్దేశించి pawan kalyan గారు అన్నారు అప్పట్లోనే రిపబ్లిక్ ప్రీ రిలీజ్ ఈవెంట్లోనే. సో అంటే వినాలి, pawan kalyan గారు ఆయన అన్ని చూసుకుంటారండి. ఆయన కుటుంబానికి సంబంధించింది కావచ్చు, సినిమా ఇండస్ట్రీకి సంబంధించింది కావచ్చు, ప్రజలకు సంబంధించి కావచ్చు, ఇంకేదైనా హోల్సేల్గా ఆయన చెప్పారు అంటే పక్కాగా ఓకే ఇది ఇలా చేస్తే బాగుంటుంది అనేది ఒక గైడ్ లాగా, ఒక ఫిలాసఫర్ లాగా ఆయన ఉపయోగపడుతున్నారని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. చిరంజీవి గారిని కూడా మీరు అలా చేయాల్సిన అవసరం లేదు అని చెప్పేసి ఆ రోజు అన్నారంటే ఈయన చెప్పినట్టు pawan kalyan గారు చెప్పినట్టు ఫాలో అవ్వాల్సిందే. ఇప్పుడు అదే ఈ మాట వినాలి అంటే నేనైతే అనుకుంటున్నా, మీరు ఏదైనా మీ అభిప్రాయం ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి. ఎందుకంటే ఆయన మాట ప్రభావం అంత విలువ ఉంటుంది. ఆయన ఏదైనా ఆచరణ సాధ్యం అవుతాయి అని అనుకున్నప్పుడే దాని గురించి మాట్లాడతారు. ఆచరణ సాధ్యం కాని వాడి గురించి మాట్లాడేసి ఆ తర్వాత అది ఇది అని అంటే అది కాదు. సో ఇక్కడ ప్రధానంగా ఏంటి అంటే ఇప్పుడు రాష్ట్రానికి సంబంధించి యువత వాళ్ళకి ఏం జరుగుతుంది, వాళ్ళ కెరీర్ ఎలా ఉండబోతుంది. సో ప్రధానంగా మొన్న ఆయన అన్నిసార్లు బతిలాడు ఆ గేమ్ చేంజర్ ఈవెంట్లో చెప్పిన చివరికి పాపం దురదృష్టవశాత్తు ఇద్దరు, ఆ మణికంఠ చరణ్ అనే ఇద్దరు యువకులు మాత్రం ఆ రోడ్ యాక్సిడెంట్లో మరణించారు. ఆయన పాపం తీవ్రంగా బాధపడ్డారు. అయితే దానికోసం కాసు కూర్చుంటారు కదా, ఇప్పుడు దొరుకుతారు ఎప్పుడు దొరుకుతారు అని. అట్లాంటి వాళ్ళు ఏంటి అంటే అదిగో చూసారా pawan kalyan గారు ఇలా చేశారు, అందువల్ల ఇలా జరిగింది, అది ఇది అని చెప్పేసి ఇంకా ఆయన బాధ. ఎవరన్నా చేయాలనుకున్నా ప్రజలలో ఏముంది, ప్రజల మనసులో ఆయన గురించి ఏముంది అనేది మాత్రమే ప్రధానం. ఎవరో ఏదో ఇన్ఫ్లుయెన్స్ చేస్తేనో లేకపోతే ప్రజలు ఆ విధంగా ప్రభావితం అయ్యే రకాలేం కాదు. ఎందుకంటే మొన్న జరిగిన ఎన్నికల ఫలితాలు చెప్పినాయి కదా, డబ్బు ఇంకోటో ఇంకోటో. నేను చాలా మందికి చెప్పాను ఎన్నికలకు అన్నీ దాదాపుగా 2 సంవత్సరాల ముందే చెప్పా, డబ్బు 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 డబ్బే గెలిపిస్తుందంటే డబ్బు ప్రధానమైనది కాదు. ఒక పాత్ర అది 10% కూడా పనిచేయదు. అది కొంతవరకు ఓ 10,000 ఓట్లు అదనంగా తీసుకొద్దంటారా ఓకే, కానీ డబ్బే మొత్తం తీసుకొద్దంటే అది జరగదు. కాబట్టి ఇక్కడ మనం గమనించవలసిన అంశాలు చాలా ఉన్నాయి. ప్రధానంగా ఏంటి అంటే pawan kalyan గారి ప్రస్తుతం ఏదైతే మాట వినాలి అనేది లిరిక్ ప్రోమో వచ్చిందో అదైతే బీభత్సమైన సెన్సేషన్గా ఉంది. ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పవన్ మాట చెప్తే వినాల్సిందే, లేకపోతే ఏం జరిగిందో కొంతమందిని చూసి మీకు ఏదైతే ఇప్పుడు నేను చెప్పిన దాని ప్రకారంగా అర్థమైందో మీ విలువైన ప్రయాణం కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.